నమస్కారం, Singamtv కి స్వాగతం. సుప్రీంకోర్టు గత నెల 15వ తేదీన ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పునిచ్చింది. ఏమిటయ్యా తీర్పు విశేషాలు అంటే, ఎన్నికల్లో పోటీ చేసేటువంటి రాజకీయ పార్టీలు తమ డబ్బు అవసరాల కోసం ప్రజల దగ్గర నుంచి ఎలక్ట్రల్ బాండ్లు అంటే ఎన్నికల బాండ్ల రూపంలో నిధులు స్వీకరించేటందుకు గాను 2018వ సంవత్సరంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ బాండ్ల విధానం అనేటువంటిది రాజ్యాంగ విరుద్ధమైనటువంటిది, ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమైనటువంటిది అని చెప్పి ఆ ఎన్నికల బాండ్లను పూర్తిగా రద్దు చేసింది. రద్దు చేయడమే కాకుండా ఈ ఎన్నికల బాండ్లు ఏ బ్యాంకు ద్వారా కొనుక్కోవడానికి వీలవుతుంది, కొనుక్కోవడం అంటే తద్వారా రాజకీయ పార్టీలకు ప్రజలు నిధులు సమకూర్చడానికి కుదురుతుంది అంటే State Bank of India. State Bank of India తనకున్నటువంటి 29 ఆథరైజ్డ్ బ్రాంచీల ద్వారా ఎన్నికల బాండ్లను అమ్మడానికి అవకాశం ఉంటుంది. సో సుప్రీంకోర్టు ఈ ఎన్నికల బాండ్లు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవి రాజ్యాంగ విరుద్ధమైనవి అని చెప్తూ స్టేట్ బ్యాంకుకు ఒక ఆదేశం జారీ చేసింది. వీటికి సంబంధించినటువంటివి అంటే ఈ బాండ్లను ఎవరు కొన్నారు, ఎవరికి కోసమని కొన్నారు, అంటే ఈ బాండ్ల కొనుగోలు ద్వారా ఏ ఏ రాజకీయ పార్టీలకు ఏ మేరకు నిధులు వచ్చాయి అనేటువంటి వివరాలతో పాటు ఏ ఏ కంపెనీలు, ఏ ఏ వ్యక్తులు ఎవరెవరు ఈ బాండ్లను కొన్నారు, ఎంతెంత మేరకు కొన్నారు మొదలైనటువంటి వివరాలన్నింటినీ కూడా మార్చి 6వ తేదీలోగా బహిరంగపరచాలా, ఎన్నికల కమిషన్కి అందజేయాలా. ఎన్నికల కమిషన్ మార్చి 13వ తేదీన లోగా వీటన్నిటి వివరాలను ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే ఈ దేశం ఈ దేశ ప్రజలది, చంద్రబాబు నాయుడుదో, jaganmohanreddyదో, నరేంద్ర మోడీదో, అమిత్ షాతోదో కాదు. ఈ దేశం ఈ దేశ ప్రజలది. వీళ్ళందరూ తాత్కాలికంగా ఉండేటువంటి ఆయా ప్రభుత్వ సేవకులు వీళ్ళు. అయితే సుప్రీంకోర్టు బ్రహ్మాండమైనటువంటి తీర్పునిస్తూ, ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయనుకోండి, ఆ కంపెనీలు ఏం చేస్తాయి? గెలిచే అవకాశం ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు, అంటే అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు భారీ మొత్తంలో, అంటే కొన్ని వందల కోట్లు, వేల కోట్ల రూపాయలను నిధుల రూపంలో, గుప్త నిధుల రూపంలో అందజేసి, ఆ తర్వాత ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సొమ్మునంతా రికవర్ చేసుకోవడంతో పాటు ఇంకా చాలా పెద్ద మొత్తంలో సొమ్ములు సంపాదించుకొని సామాన్య జనానికి వ్యతిరేకమైనటువంటి విధానాలను అనుసరించేటందుకు ఈ ప్రభుత్వం సహకరించేటువంటి అవకాశం ఉంటుంది. అంటే క్విడ్ ప్రోకో అనమాట. ఎన్నికలకు ముందు ఈ కంపెనీలు ఆ రాజకీయ పార్టీలకు నిధులు అందజేస్తాయి. ఒకసారి ఆ రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల దగ్గర నుంచి ఆ సొమ్మును వసూలు చేసుకోవడానికి ఈ కంపెనీకి అనుకూలమైనటువంటి విధానాలని అనుసరిస్తూ ఉంటాయి. ఇదంతా ఒక రింగ్ లాగా, ఒక సర్కిల్ లాగా జరుగుతూ వస్తున్నది. లోగడ ఉన్నటువంటి విధానం అయితే ఒక రాజకీయ పార్టీ గనక 20,000 రూపాయలు మించి ఎవరి దగ్గర నుంచి అయినా కనుక తీసుకున్నట్లయితే డబ్బులో దాన్ని బహిరంగంగా చెప్పవలసినటువంటి అవసరం ఉండేది. సరే, ఎంత మేరకు చెప్పారు ఎంత మేరకు చెప్పలేదు అనేటువంటి విషయాన్ని పక్కకు పెడితే దీన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం చట్టబద్ధం చేసేసింది. ఎలాగా అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా ఈ బాండ్లను కొనుగోలు చేయడానికి అవకాశం కల్పిస్తూ ఈ బాండ్ల రూపంలో ప్రజలు లేదా కంపెనీలు తమకిష్టమైనటువంటి రాజకీయ పార్టీకి ఈ విధమైనటువంటి నిధులు అందజేయడము, ముఖ్యంగా గుప్త నిధులు అందజేయడము. ఎందుకంటే ఈ వివరాల ద్వారా ఎవరు ఏ పార్టీకి ఎంత ఇచ్చారనేటువంటి విషయము ఎక్కడా ఎవ్వరికీ తెలిసేటువంటి అవకాశం లేదు. చివరకు బ్యాంకుల్లో పనిచేసేటువంటి వాళ్ళకు కూడా తెలిసేటువంటి అవకాశం లేదు. అంత అతి రహస్యం, అతి గోప్యంగా జరిగిపోతూ ఉంటుంది. బాండ్లని 1000 రూపాయలు, 10,000, లక్ష, 10 లక్షలు, కోటి రూపాయల విలువ ఉన్నటువంటి బాండ్లు అందుబాటులో ఉంటాయి. ఇటువంటి బాండ్ల ద్వారా భారతీయ జనతా పార్టీకి అత్యధికంగా సుమారుగా 6,500 కోట్ల రూపాయలు ధనం నిధులు సమకూరినట్టుగా వార్తలు అందుతూ ఉన్నాయి. సో ఈ బాండ్లు అనేటువంటి రాజ్యాంగ విరుద్ధమైనవి అని ఈ విచారణ ఈ బాండ్ల మీద కేసు జరుగుతున్నప్పుడు సుప్రీంకోర్టులో చాలా ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగింది. అసలు ఈ ప్రజలకి ఎవరు ఏ ఏ కంపెనీలు, ఏ ఏ వ్యక్తులు, ఏ ఏ రాజకీయ పార్టీకి ఎంతెంత నిధులు సమకూరుస్తున్నారనేటువంటి తెలుసుకునేటువంటి హక్కు ఈ దేశ ప్రజలకు లేనే లేదని భారతీయ జనతా పార్టీ సుప్రీంకోర్టులో వాదించింది. అయితే ఆ పప్పులేం ఉడకవు, ఇది అసలు రాజ్యాంగ విరుద్ధమైనటువంటిది, కాబట్టి అసలు ఈ బాండ్ వ్యవస్థ అనేటువంటి దాన్నే మేము రద్దు చేస్తూ ఉన్నామని చెప్పి ఆ మార్చి 6వ తేదీలోగా ఆ డీటెయిల్స్, ఆ వివరాలన్నీ చెప్పమని ఎస్బీఐకి, అలాగే ఆ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మార్చి 13వ తేదీలోగా వాటన్నిటిని బహిరంగం చేయాలని ఎన్నికల కమిషన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే అంత తొందరగా లొంగుతారా మనకు అధికారం మరిగినటువంటి వాళ్ళు? నిన్న మొన్నటిదాకా ఊరుకొని నిన్న తీర చిట్ట చివర గడువు రోజుకు వచ్చిన తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని, అంటే ఎవరెవరు పార్టీ, ఎవరెవరు ఏ ఏ వాల్యూకి బాండ్లను కొన్నారు, ఏ ఏ పొలిటికల్ పార్టీ కోసం కొన్నారు అనేటువంటి వివరాలని మదింపు చేయడం అనేటువంటిది, గుదిగుచ్చడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి ప్రక్రియ. దీనికి గాను ఈ గడువుని జూన్ 30వ తేదీ వరకు పెంచాలని సుప్రీంకోర్టుని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అడిగింది. ఎప్పుడు? నిన్నగాక మొన్న 2 రోజుల కిందట అడిగింది. దాంతో సుప్రీంకోర్టుకు కూడా మతిపోయేటువంటి పరిస్థితి. అంటే చాలా చాకచక్యంగా చేశారు ఇది. జూన్ 30వ తేదీ దాకా పొడిగించాలంటే అర్థమైంది, అప్పటికి ఎన్నికలు అయిపోతాయి. వచ్చే ఎన్నికల నాటికి అంటే 2029 నాటికి ఇది పాతబడిపోద్ది. ఈ లోపల డబ్బులు ముట్టుకోవడం అనేటువంటిది ఎవరికి ముట్టాల్సినటువంటి డబ్బులు వాళ్ళకి ముడితే ఆ విషయం బయటికి తెలిసేటువంటి అవకాశం లేకుండా చేయడం అనేది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని అడ్డం పెట్టుకొని భారతీయ జనతా పార్టీ, ఏది కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ చేసినటువంటి ఎత్తుగడ ఇది. దాంతో వెంటనే ఈ ఢిల్లీలో ప్రశాంత్ భూషణ్ అంటూ ఒక మంచి అడ్వకేట్ ఒక ఆయన ఉన్నాడు. ఇటువంటి కేసులన్నీ వేయడంలో ఆయన మంచి నైపుణ్యం ఉన్నటువంటి ఆయన ఓ 2-3 వాలంటరీ ఆర్గనైజేషన్ అంటే స్వచ్ఛంద సేవా సంస్థలు ఉంటాయి కదా, వాటి తరఫున ఒక కేసు వేశాడు. ఏమని, ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీద మీరు చెప్పారు కదా మార్చి 6వ తేదీలోగా ఆ వివరాలన్నింటినీ కూడా ఇవ్వాలని, ఆ ప్రకారం ఇవ్వనందుకు గాను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీద కోర్టు ధిక్కార నేరం కింద కేసు పెడుతున్నాము, మీకు ఆ కేసును అర్జెంటుగా వినాలా, ఎందుకంటే మళ్ళీ టైం అయిపోతూ ఉంది, ఎన్నికల నోటిఫికేషన్ రాబోతూ ఉంది, ఈ లోలిలో మొత్తం అంతా కూడా ఇన్ఫర్మేషన్ బయటికి అందకుండా పోయే ప్రమాదం ఉంది, కాబట్టి అర్జెంటుగా వినాలంటే సుప్రీంకోర్టు కూడా ఇందులో ఏదో విషయం ఉంది, వినాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి రేపు సోమవారం నాటికి ఆ కేసును వాయిదా వేసింది. అంటే అధికారం రుచి మరిగినటువంటి వాళ్ళు అంత తొందరగా న్యాయస్థానాలకు కూడా తల వంచేటువంటి పరిస్థితి లేదో, నేరుగా తాము ఇది చేయలేమని చెప్పేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని రంగంలోకి దించి దాని ద్వారా ఈ ఎన్నికలు తాత్కాలికమైనటువంటి ఎన్నికలు సాగిపోయేటువంటి విధంగా, ఈ గడువుని గట్టెక్కేటువంటి విధంగా, అంటే జూన్ 30 అయ్యేటప్పటికి ఎన్నికలు అయిపోతాయి కదా అని వేసినటువంటి కుట్ర కుతంత్రం అన్నమాట. సో దీని సందర్భంగా ప్రశాంత్ భూషణ్ మాట్లాడుతూ, ప్రశాంత్ భూషణే కాదు అపోజిషన్ వాళ్ళు కూడా చాలామంది అపోజిషన్ రాజకీయ పార్టీలు ఉన్నారు కదా, ప్రతిపక్ష రాజకీయ పార్టీల వాళ్ళు, వాళ్ళందరూ కూడా చెప్పేశారు ఇటువంటి తప్పుడు పనులు చేయకండి, ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి పనులు చేయకండి అని స్టేట్ బ్యాంకు గడ్డి పెట్టారన్నమాట. సో యాతావాత రేపు సోమవారం నాడు చాలా ఇంపార్టెంట్, చాలా కీలకమైనటువంటి సంచలనాత్మకమైనటువంటి విషయాలు వస్తాయి. ఎందుకంటే కోర్టు ధిక్కార నేరం కిందంటే State Bank of India chairman కూడా తీసుకెళ్ళి బొక్కలేయచ్చు, లేకపోతే ఇంకేదో ముందు తక్షణమే బయటపెట్టండి. ఎందుకంటే ఈ వివరాలను మదింపు చేయడం, గుదిగుచ్చడం అనేది పెద్ద కష్టమైన పనేం కాదు. ఎందుకంటే కంప్యూటర్లని, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని బ్రహ్మాండంగా అమలు చేస్తున్నటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఈ వివరాలు అందజేయడం అనేటువంటిది పెద్ద పనే ఏమాత్రం కాదు కదా. అయినప్పటికీ కూడా ఏలిన వారి మనసుకు అనుగుణంగా పనిచేయాలా, వాళ్ళ ప్రయోజనాలకు అనుగుణంగా పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో పనినటువంటి కుట్రగానే అందరూ అర్థం చేసుకుంటున్నారు. సరే, ఏ తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటిది రేపు సోమవారం నాడు మనకు తెలిసిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చేట్లయితే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, Singamtv కి సబ్స్క్రైబ్ చేసి అక్కడ ఉన్నటువంటి గంట గుర్తుని నొక్కండి. అదేవిధంగా కామెంట్ చేయడం మర్చిపోకండి.